మనం నల్లమల్ల ఫారెస్ట్ దగ్గర ఉన్న ఒక నల్లమల్ల ప్రాంతంలోనికి ఒక చరిత్ర గల ఒక టెంపుల్ వచ్చి దర్శనాన్ని నోచుకోవట్లేదు, స్కిప్ చేయకుండా చూడండి.
ఎవరు అస్సలు
అలాగే హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నాను. ఈరోజు వచ్చేసి మనం నల్లమల్ల ఫారెస్ట్ దగ్గర ఉన్న ఒక నల్లమల్ల ప్రాంతంలోనికి ఒక చరిత్ర గల ఒక టెంపుల్కి వచ్చిన మనం. ఇక్కడికి వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంట. ఈ టెంపుల్ గురించి చాలా చరిత్ర ఉంది, కానీ ఇక్కడ ఎవరు దర్శనాన్ని నోచుకోవట్లేదు. మీకు తెలుసు కదా, ఎక్కడైతే మనకు పురాతనమైన టెంపుల్స్, పురాతనమైన గుళ్ళు, కోటలు ఎక్కడ ఉంటాయో అక్కడ మనం వచ్చేసి దాని యొక్క చరిత్రను మనము తెలియపరుస్తున్నాం అనే విషయం తెలుసు. అదే విధంగా ఈ రోజు అయితే మనము ఇక్కడికి వచ్చేసామండి. ఇదైతే చాలా దూరము, మన హైదరాబాద్ నుంచి దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్లు అయినా కూడా మన వీడియో కోసం అని కష్టపడి ఇక్కడికి వచ్చేసాను. ఈ రోజు వచ్చేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూశారు కదా, మొత్తం వాటర్ ఫాల్, లొకేషన్ అయితే సూపర్ ఉన్నది. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, మొత్తం అడ్వెంచర్ ఉంటది, మీరు అస్సలు మిస్ చేయకండి. మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్, బాలాజీ టెంపుల్, అలాగే అమ్మవారి టెంపుల్, అన్ని టెంపుల్ అయితే కవర్ చేశాను నేను. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్ చూసారా, నామము మనది ఎంత పెద్దగా ఉన్నదో మనది వెంకటేశ్వర నామము. అలాగే చూసుకుంటే మొత్తం చెట్లు పుట్టలు రాళ్ళు మొత్తం ఏరికారికి పేరుకుపోయి ఉన్నది. ఇలా కొంచెం పైకి వచ్చేసి చూస్తే ఇక్కడ మాత్రం పెద్ద నామం వెంకటేశ్వర నామం కనిపిస్తుంది మనకి. మూడు నామాలతోటి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం చెట్లు ఉన్న అయినా కూడా మనం దర్శించుకోవడానికి ఏమాత్రం కూడా తగ్గలేదు. అక్కడ చూసుకుంటే మాత్రం మనకి వెంకటేశ్వర స్వామి లక్ష్మీ నరసింహస్వామి అయితే మనకు దర్శనం ఈ విధంగా అయితే కొలువై తీరినాడు. ఒకసారి చూసుకుంటే నేను లక్ష్మీ నరసింహస్వామికి అలా చూసుకుని దండం పెట్టుకొని ఇక ముందుకు ప్రయాణం సాగించాను. ఇది మనకు ఫస్ట్ టెంపుల్, ఫస్ట్ లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనం అవుతాడు. ఈ కొండలు గుట్టలు చూసుకుంటే మాత్రం చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకుంటే దూరం కనిపిస్తుంది స్తంభాలతోటి, అదేనండి మనకు మెయిన్ గుడి. అది మొత్తం గుట్ట లోపలికి ఉంటుంది. రాజుల కాలం నాటి చరిత్ర అది. ఇక్కడ చూసుకుంటే మాత్రం వాగు, ఈ వాగు ఈ వాగులో ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఇక్కడ కోటల్లో ఇక్కడ పూజలు చేసుకుంటున్నప్పుడు దండయాత్రకు వచ్చినప్పుడు ఈ వాగు దాటి ఇక్కడికి వచ్చేటోళ్ళు కాదంట. నేను ఒకసారి ఈ వ్యూ చూసుకుంటే మాత్రం చాలా సూపర్.
వ్యూ మాత్రం మస్తు ఉన్నది. నేను వచ్చినప్పటికీ అవన్నీ చెట్లు ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద నామాలు, వెంకటేశ్వర నామాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. చూశారు కదా, పెద్ద పెద్ద గుహలాగా ఉన్నది, మొత్తం కూరుకుపోయింది. అయినా కూడా నేను సాధ్యమైనంత వరకు అయితే కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. చూశారు కదా, లోపల మొత్తం ఆల్రెడీగా రాళ్ళు మొత్తం పుడుకుపోయింది. ఇది మొత్తం స్వర్గ మార్గం అని చెప్పే చెప్తున్నారు ఇక్కడ చరిత్ర అయితే. ఇక్కడ చూశారు కదా, ఈ మొత్తం గుట్టలు అయితే మొత్తం పైన ఇప్పుడు మొత్తం పూడుకుపోతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇంకో టెంపుల్ ఉన్నది, అది కొంచెం కొంచెం ముందుకెళ్ళి నేను చూపిస్తాను. కానీ ఇక్కడ చెప్పాలంటే సూపర్ లొకేషన్ అయితే హైలైట్గా ఉన్నది. ఎవ్వరూ సాహసం చేయనిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద వాగు దాటేసి ఇక్కడ వచ్చి క్యాప్చర్ చేయాలంటే ఎవరికి తెలియదు. ఇంకోటి ఏంటంటే ఇది ఇంత చరిత్ర గల టెంపుల్ ఎవరికి తెలియని కూడా తెలియదు, ఆ హిస్టరీగానే మిగిలిపోయింది. సో మన వ్యూవర్స్ కోసం నేను చాలా కష్టపడి వీడియో అయితే తీశాను. ఇక్కడ చూశారు కదా, ఇక్కడైతే మనకు లక్ష్మీనరసింహస్వామి పక్కన అమ్మవారు ఉంటుంది కదా, మహాలక్ష్మి తల్లి అమ్మవారు అయితే విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నది. ఇక్కడ మళ్ళీ ఇంకోటి చూసుకుంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా శ్రీ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి మూర్తి అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఈ విధంగా అయితే చాలా ఉన్నాయి ఇలా టెంపుల్స్ అయితే, చాలా రకరకాలు అయితే చాలా ఉన్నాయి. అన్ని చిన్న చిన్న గుళ్ళు లాగా. అంటే ఒకప్పుడు ఇక్కడ మాత్రం మునులు తపస్సు చేసేదంట. ఇక్కడ చూసుకుంటే ఒక వ్యూ పాయింట్ చూసుకుంటే ఎట్లుందంటే చూడండి ఒక ఫ్రెండ్స్ ఒకసారి, సూపర్గా ఉంది లొకేషన్ అయితే, గ్రీనరీ హైలైట్గా ఉన్నది. మొత్తం రాళ్ళు గుట్టలు పేరుకుపోయి ఉన్నాయి. అయినా కూడా సాహసం చేశాను. అసలు భయపడుతూ భయపడుతూ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఏమైనా పాములు జంతువులు ఏమైనా ఉన్నాయినా ఉండొచ్చు, ఎందుకంటే ముందే నల్లమల్ల ఫారెస్ట్ కదా. కాకపోతే రాతి కట్టడాలు మాత్రం చాలా హైలైట్ అని చెప్పొచ్చు. ఇంత పెద్ద కొండల మధ్యలో ఎలా నిర్మించారనేది అర్థం కావట్లేదు నాకు. నాకైతే చాలా అనిపించేది. మొత్తం చెట్లు ఏడికాడికి మొత్తం పడుకుపోయినా కూడా మన మన కోసము అక్కడికి వచ్చినా కాబట్టి అవన్నీ నేను తీసి అయితే మంచిగా వీడియో చూపించడానికి అయితే మీకైతే నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూశారు కదా, లోపల ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ విగ్రహం వచ్చేసి అది బాలాజీ విగ్రహము. కాకపోతే చిన్న చిన్నగా ఉన్నది. నేను చాలా లోపలికైతే నేను పోయి తీయలేను, ఎందుకంటే చూశారు కదా మీరు, చాలా చిన్నగా ఉన్నాయి అవి. అది లోపలికి వెళ్ళడానికి అయితే నాకు సాహసం చాలా లేదు, ఎందుకంటే నేను ముందే భయం అనిపిస్తుంది. పోయింది ఇద్దరమే, అక్కడ ఎవరు లేరు. ఇక పక్కన చూసుకుంటే ఇలాగే ఈ లొకేషన్ చూశారు కదా, ఇక్కడైతే సూపర్గా ఉన్నది. నాకైతే మస్తు అనిపించింది ఫ్రెండ్, చాలా బాగుంది, సూపర్గా ఉంది. పెద్ద పెద్ద గుట్టలు, అసలు లోపల పోవడానికి కూడా సన్ దారి లేదు మనకి, ఆ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకోండి ఎలా ఉందంటే కొన అంచుల నుంచి పోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ కాలంలో మరి దీనికి రూట్ ఎట్లా పెట్టారో దారి ఎట్లా పెట్టారో నాకైతే అర్థం కావట్లేదు. చూశారు కదా పైన రాళ్ళు అయితే ఇట్లా పేరుకుపోయి ఉన్నాయి మొత్తం. ఇక్కడ చూసుకుంటే మనకు శ్రీ గణపయ్య జై బోలో గణేష్ మహారాజ్కి జై రాతి విగ్రహం అయితే వినాయకుని ఉంది. ఇక్కడ మళ్ళీ కింది టౌన్కి వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్లు కూడా మొత్తము ఊడుకోపోయినాయి, ఏడికాడికి మొత్తం కొట్టుకుపోయినాయి. ఈ విధంగా అయితే కిందికి డౌన్ దిగాలి. నేను అలా దిగేసి మనకు మెయిన్ టెంపుల్ ఎక్కడ ఉన్నదో లక్ష్మీ నరసింహస్వామి వారిది అది నేను చూపిస్తాను. ఇంకో పెద్ద చరిత్ర హిస్టరికల్ ఏంటంటే మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ
ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడైతే మనకు చిన్నజీయర్ స్వామి వచ్చి ప్రతిష్టాన చేశారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు లోకల్స్ వాళ్ళు అయితే. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చిన్నజీయర్ స్వామి కూడా వచ్చారంటే దీని పెద్ద ఇంత పెద్ద చరిత్ర ఉందో ఒకసారి చూసుకోండి. ఈ వ్యూ పాయింట్ చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నది. కట్టడాలు అయితే హైలైట్ చెప్పొచ్చు మనకి. పెద్ద లేక్ని ఆనుకొని ఉండడం అయితే మంచి విషయం అని చెప్పాలి. ఇలా ముందుకెళ్ళి చూసుకుంటే మనకు ఇక్కడ ఇక్కడ పెద్ద రాతి మండపం కనిపిస్తుంది. అంటే కళ్యాణోత్సవ కళ్యాణాలు దేవుళ్ళకు సంబంధించిన కళ్యాణం జరుగుతుంటుంది కదా, అలాంటివి ఇక్కడైతే ఒక కళ్యాణ మండపం ఉన్నది. ఈ విధంగా ముందు చూసుకుంటే మనకు మనకు మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది. చూశారు కదా, అంతే శిథిలమే శిథిలావస్థానికి మొత్తం చేరుకున్నది. చూశారు కదా మొత్తం. ఇక్కడైతే ఎవరు రాకపోవడము, ఎవరు సాహసం చేయట్లేదు. నేను ఇది తర్వాత చూపిస్తాను. పక్కన పక్కన చూసుకుంటే ఫ్రెండ్స్ లక్ష్మీ అమ్మవారు అయితే మనకు దర్శనం అవుతారు లెఫ్ట్ సైడ్లో. అదేను ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా అయితే పక్కకి వెళ్ళేసి చూసుకుంటే మాత్రం ఇక్కడ కూడా మొత్తం ఎక్కడ చూసినా కూడా మొత్తం ఏడి కాడి గ్రీనరీ. ఇక్కడ ఒకటి చిన్న గుడి ఉండే, కానీ అది ఏం ఏ టెంపుల్ ఉంది లోపల ఏ దేవుడు ఉన్నాడో మనకు కనిపించట్లేదు. ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా, అసలు అద్భుతం అనాలి. ఇక్కడ ఇక్కడ రావడము నిజంగా సూపర్ అనిపించింది నాకైతే. మీకు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే చెప్పండి, నాకు కామెంట్ చేయండి, నేను మీకు లొకేషన్ చెప్తాను. ఒక్కసారి ఇక్కడ చూ మీరు దర్శించండి, మీ మీ జన్మ ధన్యమైపోతుందని చెప్పొచ్చు. అంత సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే. రియాలిటీగా నేను పోయాను కాబట్టి చెప్తున్నా, ఆ ఎక్స్పీరియన్స్ నాకు తెలుసు అక్కడ ఏమున్నదని చెప్పేసి. చూశారు కదా, అక్కడ ఒక చిన్న మండ గుడి మండపం లాగా ఉన్నది. అది మొత్తానికైతే శిథిలావస్థానికి చేరుకున్నది, మొత్తం కూలిపోవడానికి కూడా వచ్చింది. నేను లోపల పోవడానికి కూడా దారిలేదు. పక్కన మొత్తం చెట్లు ఉన్నాయి. లోపల అమ్మవారిని చూడాలంటే కూడా, మాత తల్లికి చూడాలంటే ఈ విధంగా ఉంది. అయినా కూడా నేను చెట్లు మొత్తం పీకేసి నేను దర్శించుకోవడానికి అయితే నాకు అదృష్టం కలిగింది. ఒకసారి చూడండి ఎంత చక్కగా అమ్మవారు అయితే కొలువై తీరినారో. ఇక్కడ ఏంటంటే దీపారాధనలు నడవట్లేదు, ఇది మెయిన్ రీజన్. ఇక్కడ ఎవరు రావట్లేదు, దర్శనం ఇది దేవుడు అయితే దర్శనం నోచుకోవట్లేదు, భక్తులు అయితే ఎవరు రావట్లేదు. అక్కడ చూశారు కదా, చాలా లోపలికి అయితే ఉన్నది. నేను లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేయలేకపోయాను, ఎందుకంటే అది మొత్తము ఎక్కడికక్కడ శిథిలావస్థానికి ఉన్నది కదా, అందులో మొత్తము వర్షాకాలం కాబట్టి కొంచెం భయపడి నేను దూరం నుంచి చూపించాల్సి వచ్చింది. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ విధంగా అయితే నేను దర్శనం చేసుకున్నాను. అలా వచ్చేసి ఇప్పుడు మీకు మెయిన్ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క టెంపుల్ యొక్క మీకు గుడిని అయితే లోపల స్వామివారిని అయితే నేను చూపిస్తాను. ఒకసారి చూసుకుంటే ఈ విధంగా అయితే మనం లోపలికి వెళ్తే అక్కడ అది మెయిన్ డోర్, స్వామివారిది ముఖ ద్వారం అన్నమాట. అటు ఇటు చూసుకుంటే మనకైతే రెండు విగ్రహాలు అయితే మనకు కుడి ఎడమ వైపు అయితే రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా లోపలికంటే ఇది ఈ డోర్ అయితే తీసి ఉన్నాం, మరి ఇక్కడ ఎవరు వెళ్ళారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంత పురాతనమైన ఇంత ఫారెస్ట్లో ఉన్న డీప్ ఫారెస్ట్లో ఉన్నా కూడా ఇక్కడ ఒక కరెంట్ అవైలబుల్ అయితే ఉన్నది. ఇదైతే మంచిదని చెప్పొచ్చు. ఇలా లోపలికి వెళ్తే మొత్తం శిథిలావస్థ ఎక్కడ కూలిపోతుందో ఏ విధంగా ఉంటుందో తెలుస్తలేదు. నాకు భయం భయంగా అయితే లోపలికి వెళ్ళాల్సి వచ్చింది నాకు. ఒకసారి ఇది చూసుకోండి ఫ్రెండ్. ఇక్కడైతే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒకటి గుహ ఉన్నది, అది సొరంగం, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, చెప్పే హిస్టరీ వాళ్ళు లేరు. ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి, అప్పటి కాలం నాటి విగ్రహాలు ఇవన్నీ అయితే లైన్గా అయితే ఇక్కడైతే మంచిగా మనకు దర్శనం అవుతుంటుంది. ఈ విధంగా అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు స్వామివారు అయితే మనకు దర్శనం అవుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, నాకు లోపలికి వెళ్ళేంత ధైర్యం చాలట్లేదు, ఎందుకంటే అక్కడ మొత్తం గబ్బిలాలు తిరుగుతున్నాయి.
స్వామి.
ఆ గబ్బిలాలు స్మెల్ గాలి ఆడట్లేదు, ఊపిరి ఆడట్లేదు. ఈ విధంగా అయితే మనకి పైన అయితే లక్ష్మీ నరసింహస్వామి అయితే, కింద అయితే మనకు రామ లక్ష్మణుడు లేకపోతే సీత అమ్మవారు అయితే మనకు ఈ విధంగా అయితే దర్శనం అయ్యారు. నేను మళ్ళీ ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయాను, ఎందుకంటే ఆ స్మెల్ తోటి నేను భరించలేకపోయాను. అందుకే ఇమీడియట్గా నేను బయటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒక పాత చరిత్ర గల హిస్టరీ గల టెంపుల్. ఇక్కడ చిన్నజీయర్ స్వామి వచ్చారంటే మనం ఒక్కసారి ఊహించుకోవచ్చు దీనికి ఎంత పెద్ద చరిత్ర ఉంటే ఆయన రావడం ఇక్కడ మరొక విశేషము. ఈ విధంగా అయితే ఇక్కడ చూశాను కూడా. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.